ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన ప్రజల్లో వస్తున్న మాటలు ఏంటి అంటే, ఇంతను 15 ఏళ్ళు పరిపాలించాడు కదా, సంక్షేమం అందించాడా, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశాడా, అసలు ఈయన విజనరీ విజనరీ అని చెప్పి బిరుదు ఈయన ఇచ్చుకున్నాడా లేకపోతే జనాలు ఇచ్చారా అని చెప్పి ఇప్పుడు వస్తున్న క్వశ్చన్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎలా ఉంటాయంటే, కొబ్బరి చెట్లు పెట్టిస్తాను, కొబ్బరి చెట్ల కింద సీట్లు వేసుకొని కూర్చొని అందరూ అక్కడ స్టడీ కూర్చొని చదువుకోవచ్చు, ఇంట్లో కూర్చొని హోమ్ థియేటర్ పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసుకుని ల్యాప్టాప్లో మీరు వర్క్ చేసుకోవచ్చు, ఆఫీసుకి వెళ్ళాల్సిన పని లేదు. ఇక సెల్ ఫోన్ కనిపెట్టింది నేను, దాంట్లో లైట్ నేనే కనిపెట్టాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ సీఈఓతో నేనే అక్కడ పంపించి నా సత్యానందాన్ని అక్కడ పంపించేశాను, ఆయన అక్కడ సీఈఓ అయ్యాడంటే నాదే కారణం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ నేనే కట్టాను, దాన్ని ఎవరు అసలు ఆ రోజుల్లో వద్దన్నారు కానీ నేనే ముందుండి కట్టేశాను అని చెప్పి నేదురుమల్లి భాస్కర్ రెడ్డి గారిని, సారీ జనార్దన్ రెడ్డి గారిని పక్కన పెట్టేశారు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కేసీఆర్ గవర్నమెంట్ ఏది గడిచిన 10 ఏళ్ళలో వచ్చిన పెద్ద పెద్ద భవనాలు అవన్నీ చూస్తే మనలాంటి వాళ్ళు హైదరాబాద్లో ఉండి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకాడ అర్థమైపోద్ది. గతంలో ఏమి లేదు ఆ గచ్చిబౌలి మాదాపూర్ ఆ ప్రాంతంలో. ఇప్పుడు చూస్తుంటే ఆడికి పోతే ఇదేంద్రా స్వామి అనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు 20 ఏళ్ల క్రితం పరిపాలించినా కూడా ఇప్పుడు కూడా అది నా వల్లే అంటాడు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఓకే సార్, ఫైన్ సార్, మీకు తెలంగాణ వాళ్ళు అదృష్టవంతులు, మిమ్మల్ని దూరం చేసుకుని మా నెత్తిన పడేశారు. Because ఎందుకంటే అసత్యమైన ప్రచారాలు, కక్ష సాధింపు రాజకీయాలు తప్పితే మీ గవర్నమెంట్లో ఇంకోటి ఉండదు. ఈరోజు ప్రతి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే 5 ఏళ్ళు బడి ఉంది, గుడి ఉంది, సచివాలయం ఉంది, ఆరోగ్య కేంద్రం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయింది. మీరు 15 ఏళ్ళు పరిపాలించారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏందో జనాలకి ఇప్పుడు కదా అర్థం కావట్లేదు. కానీ విజనరీ, విజనరీ, విజనరీ. తర్వాత ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య భద్రత మీ దాంట్లో ఉండదు, బడి గుడి అనేది మీ దాంట్లో ఉండదు. 15 లక్షల కోట్లు అప్పైంది, 14 లక్షల కోట్లు అప్పైంది, 10 లక్షల కోట్లు అప్పైంది, 12 లక్షల కోట్లు అప్పైంది, ఇంకా అయిపోయింది అయిపోయింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయి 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 ఇంకా అసలు శ్రీలంక తప్పితే ఏం లేదు. ఇంకా మీరు చెప్పిన మాటలు అట్టున్నాయి సార్, మీరు చెప్పిన మాటలు అట్టున్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తాం సార్? ఇప్పుడు ఈనాడు ప్రమోట్ చేసింది, మీరు ప్రమోట్ చేశారు, ఆంధ్రజ్యోతి ప్రమోట్ చేసింది, పవన్ కళ్యాణ్ ప్రమోట్ చేశాడు, మీరందరూ ప్రమోట్ చేసి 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 ఫైనల్గా ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో దుష్ప్రచారం అధికారంలోకి వచ్చింది, దుష్ప్రచారం అధికారంలోకి వచ్చింది, నిజం అడుగంటిపోయింది. నిజం అనేది ఏ రోజుకైనా మళ్ళీ పైకి వస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ గ్రహించాలి, అందరికి వస్తుంది కూడా. అది మనం ఖచ్చితంగా, అది ఎందుకంటే దేవుడి సృష్టి, అది అంతిమంగా నిజమే గెలుస్తుంది, అది ఏ నాటికైనా. ఈరోజు దుష్ప్రచారం 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 50 లక్షల కోట్లు మన నోటికి ఎంత వస్తే అంత అంతం. స్వయంగా పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు, అయ్యా ఆంధ్రప్రదేశ్ కప్పు 4.65 మీరు ఎందుకయ్యా అంతంత చేస్తున్నారని చెప్పి రిపోర్ట్లు ఇచ్చినా కూడా చిచ్చి ఆమె చేత వీళ్ళు చెప్పించారు, చిచ్చి ఆమె పనికిరాదు, చిచ్చి అట్లా కూడా చెప్తారా అని చెప్పి వీళ్ళే అంటారు. అయ్యా కాదయ్యా అని మేము నెత్తి నోరు బాదుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో బాదుకున్నా కూడా లేదు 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 పేపర్లు ఇది ఇది అని చెప్పి పెద్ద పెద్ద గుండు సున్నాలు వేసి పెద్ద పెద్ద మెయిన్ బ్యానర్ ఐటెంలు వేసి జనాల మీద వదిలేరు. ఈరోజు జనాలు మీరు ఏదైతే అసెంబ్లీ బడ్జెట్లో ప్రవేశపెడుతున్న సందర్భంలో 6 లక్షల కోట్లు ఏదైతే 6,46,000 కోట్ల రూపాయల బడ్జెట్ మీరు ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డ్స్ మేము చూసాం. స్వయంగా మీ దరిద్రం ఏందో మా దరిద్రం ఏందో మా తెలియదు ఏంటంటే మీ అదృష్టంలో దరిద్రమైన ఎందుకన్నారు 10 లక్షల కోట్లు అని చెప్పి గవర్నర్ చేత చెప్పించారు సార్ మీరు. 10 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్కి అప్పు అయిందని చెప్పి గవర్నర్ చేత చెప్పించారు. ఎవరిని అనుకోవాలి సార్ మేమందరం? ఎవరిని అనుకోవాలి? ఈరోజు మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో 6,46,000 కోట్లు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాం ఏదైతే 4.65, మీరు వచ్చినాక ఒక 50, తర్వాత 4.95, గవర్నమెంట్ గ్యారంటీస్ తోటి ఇంకో 1.5 లక్షల కోట్లు వేసుకోండి, మొత్తం కలిపి 6.5. అఫీషియల్ అప్పు వచ్చేసి 4.95. అంటే ఎందుకు సార్ మీరు అంత చేశారు? ఇంకా కరోనా 2 ఏళ్ళు ఉంది, గవర్నమెంట్ ఆదాయం పడిపోయింది, జనాలకి పూర్తి స్థాయిలో అసలు కొనుగోలు శక్తి లేకుండా పోయింది. ఇటువంటి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు ఎంత, మీరెంత? జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ అప్పే చేశారు. డెప్స్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో 16.19 ఎంత ఉంది, మీ గవర్నమెంట్ వచ్చి 19.6 ఎంత ఉంది. మీకు ఇంకా కరోనా రాలా, 14 to 19. అసలు అర్థం కాని పాయింట్ ఏంటంటే విజనరీ అంటారు, సంక్షేమం ఇస్తా అంటారు, ఏది చేయరు. ఆ డబ్బులన్నీ అడిగిపోతున్నా జనాలకు అర్థం కాదు, ఆ డబ్బులన్నీ అడిగిపోతున్నా అర్థం కాదు. కిరణ్ కుమార్ రెడ్డి ఒక మాట అన్నాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు గతంలో, నేను రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్తే చాలు, ముందుంది మరింత మంచి కాలం, జాగ్రత్తగా పరిపాలన చేసుకుందాం అని ఆయన. రోసయ్య గారు నేను రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సాలయ్య, నేను కొత్త ఏం పెట్టలేనని చెప్పి ఆయన అంగీకరించడం. రాజశేఖర రెడ్డి గారు అసలు మార్పు అంటే ఏందో చూపించారు, జగన్మోహన్ రెడ్డి గారు మార్పు అంటే ఏం చూపించారు. ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ, లేకపోతే ఎన్టీ రామారావు గారు ఈ డిపోలు ప్రతి గ్రామంలోకి ఆయనే తీసుకొచ్చాడు. ఇట్లా కొన్ని ఆయన ఉన్నాయి. ఎన్టీ రామారావు పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేయటం, ఆయనకంటూ ఒక గుర్తింపు అనేది తెచ్చుకున్నాడు. కూడు గుడ్డ అది ఇది అని చెప్పి ఆయన పరిపాలన ఆయన చేసుకున్నాడు. పాపం ఆయన కూడా చాలా బాగా పరిపాలన చేశాడు అని చెప్పి మా పెద్దోళ్ళు చెప్తా ఉంటారు. అంతిమంగా జనాలు నష్టపోయింది ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో. వాళ్ళకి ఏమీ రాదు జనాలకి. 2 రూపాయలు ఉన్న కిలో బియ్యాన్ని 6.5 చేయగలుగుతాడు, 5 బావులు అని ఎంతో. కరెంట్ ఛార్జీలు పెంచగలుగుతాడు, హార్స్ పవర్ రేట్లు పెంచగలుగుతారు, కానీ సంక్షేమం ఇస్తానని చెప్పి మాత్రం చెప్పగలుగుతాడు. పింఛన్లు 75 రూపాయలు ఇచ్చాడు అప్పట్లో. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు 2000 చేశాడు, మరి మేము చేసామని చెప్పుకుంటారే. మీరు 2 నెలల ముందు చేసి మేము 2000 చేసామంటారు. ఎందుకు సార్ ఇవన్నీ? నిజంగా చెప్పాలనుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన మార్పునే మీరు అవలంబిస్తున్నారు. కాకపోతే మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల పూర్తి స్థాయిలో గొడవ, ఆయన్ని తొక్కేసేయాలి, ఆయన భూతద్దంలో ఏదో పెద్ద పెద్ద చేసి చూపించాలి, ఇంకా జగన్ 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 అనే జపంలోనే వెళ్తూ ఉన్నారు. మీ పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళకి అర్థమైంది సార్. మీరు అనుకుంటారు దుష్ప్రచారం కొంతసేపే నమ్ముతాం. 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ఎక్కడ నాయనా అని అడుగుతారు, మీరు తేలేరు. సుగాలి ప్రీతి అంశం న్యాయం అన్నారు, ఏం చేశారు సార్ అని అడుగుతారు, ఏం చేశారంటే ఏమీ చెప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఉంటే మాత్రం తోసేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఉంటే ఇబ్బంది పెట్టేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఉంటే దుష్ప్రచారం చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అసలు ఏమీ లేదని చెప్పేద్దాం. రిలయన్స్ అంబానీ నాకు తెలిసి ఏ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ సభల్లో ఎప్పుడు పాల్గొనలే.
ఎప్పుడు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు వచ్చాడు, వచ్చి ఆ రోజు అనౌన్స్ చేశాడు, నేను ఇంత పెట్టుబడి పెడతాను ఐదు అని చెప్పి. మీరు వాళ్ళ ప్రతినిధితో మీటింగ్ అయింది, సంతకాలు పెట్టామంటే ఆ రోజు వచ్చిన అమలు చేసిన మొత్తం మర్చిపోయేటట్టు చేస్తారు మీరు. అంత గొప్ప పరిపాలన దక్షకులు మీరు. మన ఫిబ్రవరిలో పెట్టి పెట్టుబడులు మీకు కనపడరు, అవి కనపడినా మీరు చెప్పరు జనాలకి. ఎలా సార్ ఇలా? పవన్ కళ్యాణ్ గారు మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారంటే, మీరు నేను కూడా ఇదే దావ అని చెప్పి మీరు ఒప్పుకుంటున్నారు. 33,000 మంది అమ్మాయిలు అన్నప్పుడే మీ పని అయిపోయింది. ఎస్, నేను దుష్ప్రచారం చేయడానికి పాలిటిక్స్లోకి వచ్చాను. శ్రీలంక అన్నప్పుడే మీ పని అయిపోయింది. ఎస్, నేను దుష్ప్రచారం చేయడం పాలిటిక్స్లో వచ్చానని చెప్పి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో మీరు చేస్తున్న అన్యాయం మాత్రం ఎప్పుడు ప్రజలు మర్చిపోరు, ప్రజలు మర్చిపోరు సార్. ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు, ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు. తర్వాత నిరుద్యోగ భృతి 60 నెలల కాలానికి ఇస్తా అన్నారు, కానీ ఎంత కాలానికి ఇస్తారు? ఫైనల్ మాకు క్లారిటీ వచ్చేసింది. అప్పుడు 6 నెలల కాలం అయిపోయింది, ఇంకా పూర్తి స్థాయిలో 54 నెలలు ఉంది. 54 నెలలు చివరి 6 నెలలు తీసేయండి. అసలు దానికి అది ఆ టైమే టైం కాదు. మీరు పరిపాలన చేసినా ఎవరు పరిపాలన చేసినా అంతిమంగా జనాల పరిపాలన అది. చివరి 6 నెలలు అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాదు, అది జనాల పరిపాలన. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఏదైతే ఇప్పుడు 24 జనవరి నుంచి మే దాకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాదు, జనాల పరిపాలన. తర్వాత వచ్చేసి 29 ఎలక్షన్ వస్తే 29 జనవరి టు 29 మే దాకా అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాదు, అది జనాల పరిపాలన. ఎప్పుడైనా ఏ ఎలక్షన్ అయినా కానీ మీకున్న టైం ఎంతంగా 48 నెలలు ఉంది. ఈ 48 నెలల్లో మీరు ఏం చేస్తారు? మీకున్న టైం ఉంది 48 నెలలే. ఈ 48 నెలల్లో మీరు ఎంతమందికి ఇవ్వగలుగుతారు? ఒకటైతే వాస్తవం, మీరు అప్పుల పేరిట చేసిన దుష్ప్రచారం మీరు మీపై మీరే చర్యలు తీసుకుంటారా? ఇదే తప్పు కదా. ఈరోజు అధికారం ఉందని చెప్పి ఎవడి మీద పడితే వాడి మీద కేసులు పెట్టేస్తాం, ఎవడి మీద పడితే వాడి మీద అహంకార ధోరణితో అధికారంలోకి వచ్చాం ఐదని చెప్పి మీరు వెళ్ళిపోతుంటే పైన దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడు. రోజు దేవుడు ఖచ్చితంగా అన్నీ గమనిస్తూ ఉంటాడు. ప్రతి క్షణం మానవుడు తప్పు చేసిన ప్రతి దాన్ని ఆయన రాసుకుంటూ ఉంటాడు. అంతిమంగా ఆయనే న్యాయ నిర్ణేత, మనం కాదు ఇక్కడ.